పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద క్షేత్రమైన ఓదేలా శ్రీ బ్రహ్మరంభ మల్లికార్జున స్వామి ఆలయంలో ఘనంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి బ్రహ్మోత్సవాలకు ఆలయాన్ని సుందరంగా విద్యుత్ కాంతలతో అలంకరించారు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో శ్రీ బ్రహ్మరంభ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు స్వామివారి కళ్యాణానికి కార్యనిర్వహణ అధికారి సధయ్య పట్టు వస్త్రాలు తలంబరాలు సమర్పించారు వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య భక్తుల శివనామ స్మరణతో కన్నుల పండుగగా కళ్యాణ మహోత్సవం జరిగింది కళ్యాణ మహోత్సవం తిలకించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కృపకు పాత్రులయ్యారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలే ఈవో సధయ్య వారి సిబ్బందితో తగు జాగ్రత్తలు తీసుకున్నారు పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి గోదెల మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈరోజు భ్రమరాంబ మరియు మల్లికార్జున స్వామివార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా విశేష భక్తుల మధ్య జరిగింది ఇట్టి కార్యక్రమం నందు అనేక మంది కళ్యాణదాతలు మరియు భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలయ్యారు ఇట్టి కార్యక్రమం భక్తులకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది శ్రీ బ్రహ్మరాంబ మల్లికార్జున మహాస్వామి వారి యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భముగా నిన్నటి రోజు మహాగణ పూజ గౌరీ పూజ గంగా సేకరణ మరియు బిలియాత్ర చేసుకొని శివయాగ మండప స్థాపన రుద్రహవనాక్యము రుద్రహవనము చేసుకొని సాయంత్రం ధ్వజారోహణ చేసుకొని ఈరోజు ఉదయము స్థాపిత మండపారాధన రుద్రహవనము తదనంతరము పది గంటల ముప్పై నిమిషాల నుండి శ్రీ బ్రహ్మరామల్లికార్జున మహాస్వామి యొక్క లీలా కళ్యాణోత్సవము అశేష భక్తజనుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది